హాయ్ అండి, నేను మీరా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా పోడుకు వచ్చాను. మా పోడులోనే ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను. దాంతోపాటు ఒక వింతైన కూరగాయ ఐటెం కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. రండి చూద్దాం. ఇగో ఇవన్నీ మినుములు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మినుములు వేసాము. మధ్య మధ్యన జీడి మొక్కలు ఉన్నాయి. ఇంకా అటు సైడ్ రాగులు వేసాము. వెళ్ళి చూద్దాం రండి. అదిగో ఇది పోడు అనమాట. పోడులో రాగులు వేసాము. రండి చూద్దాం. ఇదిగో లేత లేత రాగులు. ఇవేమో వీటిని మేము సోడ్లు అంటాము. మా పోడు వ్యవసాయంలో చేసామన్నమాట. రెండు మీదకి వెళ్ళి మనం చూడాల్సిన కూరగాయ కూరగాయ మొక్కను చూద్దాం రండి. చూసారా వంకాయలు మొన్న తుఫాను వల్ల మొత్తం పోయింది. తుఫాను వల్ల రోజు తుఫాన్ తుఫాను వర్షం వల్ల పురుగులు కూడా పట్టేసి పోయాయి ఇవన్నీ. మీకు ఇంకోటి చూపించాలా? బంతి పూలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ మా హస్బెండ్ గారు ఊడిసారు, అందుకనే కుప్పలు కుప్పలుగా పూసాయి. ఆ చివరి వరకు ఆ చివరి వరకు ఉన్నాయి. రండి వెళ్ళి మన కూరగాయలు చూద్దాం. ఆ చివరి ఆ చివరిని అయితే ఉన్నాయి. రండి వెళ్ళి చూద్దాం. అంటే ఇదిగో మనకు కావాల్సిన కూరగాయల చెట్టు. మీరు ఎప్పుడైనా దీన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఉండండి, ఒక కాయ చూపిస్తాను మిమ్మల్ని మీకు. ఇదిగో ఈ విధంగా ఉంటుంది అనమాట. దీన్ని మేము చెంబకాయలు అంటాం. మొత్తం కోసి తీసుకెళ్ళిపోదాం. వీటిని మేము చెంబకాయలు అంటాము. ఈ దీని టేస్ట్ ఏమో కొద్దిగా చిక్కుడుకాయలాగే ఉంటుందన్నమాట. ఉండండి మీదకి వెళ్దాం, ఇంకా కొన్ని ఉన్నాయి కోసిద్దాం.
చూస్తున్నారు కదా, మన చెంపకాయలు అయితే ఇన్ని అయితే వచ్చాయి. మీకు ఒకటి తెలుసా, మా తోట నుంచి లొకేషన్ చూడండి, అద్భుతంగా ఉంది కదా. మొత్తం కొండ మధ్యలో మా తోట ఉంటుంది అనమాట. మొత్తం జీడి తోటే, అదంతా మాదే. పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద చెట్లు మధ్యలో మేము నివసిస్తున్నాం. ఇంకా విషయానికి వస్తే వీటిలో ఉప్పు చేప వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందుకే చెప్పాను కదా, దీని టేస్ట్ కొద్దిగా చిక్కుడుకాయలా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా వీటిని చూసారా? మా దగ్గర సరైన ఎక్విప్మెంట్ లేదండి వీడియో తీయడానికి. వీడియో అటు ఇటుగా ఉంటే క్షమించండి, వాయిస్ సరిగా వస్తుందో లేదో కూడా తెలీదు. అందుకనే మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూడాలి మరి. ఇదే పైగా ఇదే మా మొదటి వీడియో. అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి మన చెంపకాయలు అయితే కోయడం అయిపోయింది. దీన్ని ఎలా వండాలో చూద్దాం రండి. మనం చెంపకాయలు అయితే తీసుకొచ్చాం కదా, ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చూద్దాం. కొన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇలా కత్తితో ఫస్ట్ తీస్తున్నాను. ఇలా అయితే తీసుకోవాలి. దీన్ని ఈ వైట్ కలర్లో ఉంది కదా, అది తీసేయాలి, లేకపోతే కొద్దిగా చేదు చేదులా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఎటువంటిది తీసి పడిసేయాలి, లేదంటే చేదు చేదుగా ఉంటుంది. పిక్కలు కూడా తీసేయాలి. ఓకే, ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసేయాలన్నమాట. ఇది మొత్తం ఈ లేయర్ మొత్తం తీసేయాలి. ఇలా చిన్నటికైతే అవసరం లేదు, ఇలా ముక్కలు కోసేయవచ్చు. ఇవి టూ పార్ట్స్గా విడవు. వీటిని షేప్లో కట్ చేసుకోవచ్చు, కాకపోతే మేము పెద్దవి చేసుకున్నాం, మాకు పెద్దవి ఇష్టం. క్లీనింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు వంట ప్రాసెస్ చూద్దాం. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ తరుక్కున్న ఉల్లిపాయలు మిరపకాయలు వేసేయాలన్నమాట. మేము కర్రల పొయ్యిలో కుక్ చేస్తున్నామండి. మాకు ఇక్కడ కర్రలు పుష్కలంగా లభిస్తాయి. చూస్తున్నారు కదా, కొద్దిగా ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిద్దాం. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేయించి ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న చెంపకాయలు వేసేద్దాం. బాగా కలుపుకొని మూత వేసేయాలి కాసేపు. ఒక టమాటా అయితే వేసేద్దాం. ఒకటే టమాటా కోసాను, టమాటాలు అయితే బాగా పెరిగిపోయాయి. ఇప్పుడైతే ఒక వన్ మినిట్ మూత వేసేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా పసుపు, చిటికెడు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత వేసేయాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసుకున్న మెత్తర్లు అయితే వేసేద్దాం. కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఉడికిన ఉడకాలి కదా, మరి కాయ ఉడకాలి కదా.
మూత వేసుకోవాలి ఉడికినంత వరకు.
చూసారు కదా, మొత్తానికి మన చెమ్మకాయల కర్రీ అయితే కంప్లీట్ అయింది. ఇంతకు మీకు తెలుసా మరి? తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.